నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వాహనాలకు ఇద్దరు డ్రైవర్లను నియమించుకునేందుకు Public Authority for Man Power అనుమతినిచ్చింది. ఒక వాహనానికి ఇద్దరు డ్రైవర్లను వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఒక వాహనం కింద ఇద్దరు డ్రైవర్లను రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు కువైట్లోని కంపెనీలు మరియు సంస్థలకు అనుమతినిస్తూ Public Authority for Man Power ఇటీవల నిర్ణయం జారీ చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. Public Authority for Man Power నిర్ణయం కువైట్లోని ట్రక్కులు, హాఫ్ లారీలు మరియు ఇతర భారీ వాహనాలకు వర్తిస్తూ ఉందని చెప్పి ప్రైవేటు కార్లకు ఈ యొక్క నిబంధన వర్తించదు. ఏవైతే మామూలు కార్లు, ట్యాక్సీలు కానీ అలాగే ఇళ్లల్లో వాడుతూ ఉన్న వాహనాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వాహనాలకు వర్తించవు. ట్రక్కులు కానీ హాఫ్ లారీలకు కానీ భారీ వాహనాలకు ఈ యొక్క నిర్ణయం వర్తిస్తుందని చెప్పి ఇటువంటి వాహనాల డ్రైవర్ల అధిక వేతనాలపైన యజమానులు మరియు కంపెనీలు ఇటీవల ఫిర్యాదులకు ప్రతిస్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. రాబోయే కాలంలో లేబర్ డిపార్ట్మెంట్లోని ఉద్యోగులపైన అవకతవకలు జరగకుండా నిశితంగా పరిశీలిస్తామని చెప్పి ఈ యొక్క నిర్ణయం తెలపడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న కంపెనీ యజమానులు కానీ సంస్థ యజమానులు కానీ చాలా మంది డ్రైవర్ల వల్ల మేము ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నామని చెప్పి, అలాగే మా యొక్క వాహనానికి ఇద్దరు డ్రైవర్లు నియమించుకునేందుకు, రిజిస్టర్ చేసుకునేందుకు తమకు అనుమతినివ్వాలని చెప్పేసి ఒక డ్రైవర్ను నమ్ముకోవడం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నట్లు వాళ్ళు వెల్లడించారు. దానికి అనుగుణంగా Public Authority for Man Power ఈ యొక్క నిర్ణయాన్ని జారీ చేసింది. అలాగే ఈ యొక్క నిర్ణయం కార్లకు వర్తించదని చెప్పేసి భారీ వాహనాలకు మాత్రమే వర్తిస్తాదని చెప్పేసి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.